హలో అండి, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే shivaratri వస్తుంది కదా, ఇక్కడ ఇల్లంతా డీప్ క్లీనింగ్ చేద్దామని స్టార్ట్ చేసినాం. పిల్లలతో అన్ని పనులు ఒకేసారి కావని రోజొక పని చేసుకుందామని ఈరోజు అయితే బూజు దులిపి ఇల్లంతా కడిగేసినాం. హాలు బెడ్రూమ్ వరకు అయితే ఈరోజు చేసేసినాం. ఇంకా కిచెన్ ఒకటి చేయాల్సి ఉంది. ఇట్లాంటి డీప్ క్లీనింగ్లు అయితే నేను మా హస్బెండ్ ఉన్నప్పుడే పెట్టుకుంటా, లేకుంటే పిల్లలతోటి నాకు చేయడానికి వీలు కాదు. మా పెద్దోడికైతే వాటర్ ఆన్ చేస్తే పండుగ, ఎంతసేపు ఉండమన్నా ఉంటాడు నీళ్ళల్లో అయితే. సెల్ఫ్లలో చూడండి ఎంత చెత్త చెత్తగా ఉందో. ఇదంతా అయితే ఇప్పుడు క్లీన్ చేయాలి. ఎన్నిసార్లు చదిరినా కూడా ఈ సెల్ఫ్ మాత్రం ఇట్లే ఉంటది. ఈ క్లీనింగ్ మొత్తంలో మాకు ఉపయోగపడ్డదైతే ఇదే స్టిక్. ఇంతకు ముందు బూజు దులపాలంటే చైరెక్కి దులిపే వాళ్ళం, అందకపోతుండే పైన వరకు. ఇదైతే ఎక్స్టెండ్ చేసుకోవచ్చు, మనకి ఎంత హైట్ కావాలంటే అంత. క్లీనింగ్ కూడా చాలా ఈజీ అయిపోయింది దీనివల్ల. క్లీనింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ తీసి దీన్ని వాష్ కూడా చేసుకోవచ్చు. చూడండి ఇక్కడ మా చిన్నోడు కూడా క్లీనింగ్ చేస్తుండు, అంత ఈజీ అన్నట్టు దీంతో క్లీన్ చేసుడు. మా పెద్దోడైతే దొరికిందే ఛాన్స్ అని ఎవరిని పట్టించుకుంటలేడు, వానాట వానికే ఉన్నది మొత్తం.
ఏం చేస్తున్నావు లడ్డు? ఏం చేస్తున్నావు? ఏం తెంపుతున్నావు? ఎందుకు అవి?
ఈ సాఫ్ట్ టాయ్స్ అయితే రీసెంట్గానే మొత్తం పిండేసిన, అందుకే మళ్ళీ డస్ట్ పడుతుందని తీసుకొచ్చి బయట పెట్టిన.
వాళ్ళు నువ్వేనా
బ్యాక్ సైడ్ నుంచి తీయరా?
ఈ బేబీ ఈ బేబీ ఈ లేదో బేబీ కోని.
తీస్తున్నా? చూడండి ఫ్రెండ్స్, మా హస్బెండ్ హెల్ప్ చేస్తుండు నాకు.
ఓ మమ్మీ, ఓ మమ్మీ, ఓ మమ్మీ, ఈ లేదో ఈ లేదో లేదో బుగ్గులు కోని.
బుగ్గు కాదు అది, అవి బిస్కెట్లతో దించినాం నిన్ను. First month, second month, third month, ఇక తర్వాత దించలేం లడ్డు.
ఓ మమ్మీ బిస్కెట్ కొని.
సరే, ఇలా అన్నీ నువ్వే తెలుసా,
ఈ లడ్డు ఈ లడ్డు ఈ లడ్డు ఈ ఈ లడ్డు ఈ లడ్డు కూడా
అన్నీ నువ్వే. లడ్డే ఎంత క్యూట్గా ఉన్నావు చిన్నగా ఉన్నప్పుడు,
అగో ఎట్లా ఎత్తుకుని లెక్క ఈ ఈ సద్దంలా సద్దంలా పెట్టి సద్దం.
ఏ హీరో లెక్క నువ్వు నువ్వే. వీళ్ళు మమ్మీ డాడీ.
మమ్మీ డాడీ
మా నువ్వు లేవు,
ఎందుకు?
నువ్వు పుట్టలేదు అప్పుడు కాబట్టి నువ్వు లేవు. మమ్మీ ఓన్లీ, డాడీ ఓన్లీ.
నా డాడీ ఉన్నదా అల్ల?
ఎవరు
నా డాడీ అల్ల.
నీ డాడా?
మా పెళ్ళిలో నువ్వు లేవు, ఏడికినవే?
ఏమని?
ఏమో అంటే ఏడికి పోయినా?
గిల్లకు.
గిల్లకు పోయినవా? అల్లకి అల్ల లేవు కాబట్టి ఇళ్ళకి పోయినవా?
ఇల్ల లేను కానీ ఇల్ల.
ఏం చేస్తున్నావే దొంగ నువ్వు? ఎటు పోతావు? నీకు పండుగ అవుతుంది తిరుగుడు.
ఇగో ఇగో ఎంత కొన్న చూడు, లాభ పైకి ఉన్నది.
ఎంత దుమ్ముందో చూడు. ఏ దుమ్ములు ఆడకరా.
ఈ ఈ ఈ ఈ
మా హస్బెండ్ అయితే తనకు వీలైనంత వరకు ఇంటి పనులలో హెల్ప్ చేస్తాడు నాకైతే. మెయిన్గా ఇట్లా పండుగలప్పుడు డీప్ క్లీనింగ్ చేసేటప్పుడు అయితే మొత్తం ఆయన్నే చేస్తాడు.
ఇటు చూసి హాయ్ చెప్పు ఒకసారి. చెప్పు చెప్పు.
అట్లా అని మొత్తం మా హస్బెండ్తోనే చేపిస్తున్నా అనుకోకండి. పిల్లల్ని చూసుకుంటూ నాకు వీలైనంత వరకు నేను చేస్తా, మిగతాది మా హస్బెండ్ చేస్తాడు.
బేబీ నువ్వు ఏడున్నావు బేబీ? నీది ఒక్క ఫోటో కూడా లేదు బేబీ. బేబీ నీదొక్క ఫోటో కూడా లేదు.
బేబీ
బేబీ కాదు నాన్న, నువ్వే చిన్నగా ఉన్నప్పుడు.
బేబీ
బేబీ కాదంటే అలా
బతుకుని ఎక్కువ
బజ్జుకుండు కానీ అది బేబీ కాదు, నువ్వే లడ్డే. ఇవన్నీ లడ్డే.
నేనే నేనే కయా బేకని ఇట్లా, అందుకే నేనే.
నువ్వే.
ఇక్కడ విండోస్కి బాగా డస్ట్ ఉందని పాత బ్రష్ తోటి రాస్తుండు.
మంచిగా దులుపు, మీద దుమ్ము ఏడ కనబడితే ఆడ దులుపు. అందుతలేదా? అది అది కింద నూకేది కాదు నాన్న, ఆడుందా దుమ్ము?
నా ఇద్దరు కొడుకులు నాకు ఎంత మంచిగా హెల్ప్ చేస్తారో చూసిరా.
అయ్యో బొమ్మలు అవి మంచి రా పిండేసినాయి వాటిని ఏమన్నా.
మా ఇల్లు రోడ్కి దగ్గర ఉంటుంది కాబట్టి చాలా దుమ్ము వస్తుంది, డస్ట్ బాగా వస్తుంది. ఎన్నిసార్లు క్లీన్ చేసినా మళ్ళీ వస్తూనే ఉంటుంది డస్ట్ అయితే.
దీనికి దీని దాని దానికి దుమ్ము.
రోజు ఇల్లు ఊడుస్తూనే ఉంటా కానీ ఎంత చెత్త వెళ్ళిందో చూడండి. సోఫాలు మాటి మాటికి జరపం కాబట్టి దాని వెనక బాగా మురికి ఉంటుంది. యాక్చువల్గా ఆ స్టిక్ బూజు దులిపేది, కానీ మేము ఇక్కడ రుద్దడానికి యూజ్ చేస్తున్నాం. ఇక్కడ మా చిన్నోడైతే పడుకున్నాడు. లేస్తే అంబాడతాడు కాబట్టి పడకుండా ఇట్లా చుట్టూ పెట్టిన. చెత్త అంతా మంచిగా నీట్గా ఊడ్చిన తర్వాత ఇక్కడ కడగడం స్టార్ట్ చేసినాం. అసలు చాలా డస్ట్ వచ్చింది ఇంట్లో నుండి. మొత్తం కడిగిన తర్వాత ఇల్లు చూడండి ఎంత నీట్గా అయిందో, చాలా ఫ్రెష్గా అనిపించింది. ఇల్లు నీట్గా ఉంటే మన మైండ్ కూడా ఫ్రెష్గా ఉంటుంది కదా. ఈ పని అంతా అయిపోయినాక పిల్లలకు స్నానాలు చేపించిన, డస్టులు ఆడిర్రు కాబట్టి. తర్వాత నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయినా. ముందు సెల్ఫ్ చూసిర్రు కదా ఎట్లుండేనో, ఇప్పుడైతే నీట్గా చేసేసిన, అవసరం లేని అన్ని పడేసిన. మళ్ళీ ఇది ఇంత నీట్గా ఒక్కరోజు కూడా ఉండదు, ఫస్ట్ ఎట్లుండేనో అట్లా చేసేస్తాను మళ్ళా. ఇక్కడ మా వాడు నీళ్ళల్లో ఆడి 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 వాని చేతులు ఎట్లయినాయో చూడండి.
మంచిగా ఫ్రెష్ అయిన తర్వాత మా చిన్నోడు చూడండి ఎంత మంచిగా ఆడుకుంటుండో.
దా
ఇంతకు ముందుకు వాకర్లు వేస్తే మంచిగా తిరుక్కుంటూ ఆడేటోడు. ఇప్పుడు అల్ల ఎత్తే ఎటు పోవత్తలేదని వేయనిత్తలేడు, ఏడుస్తుండు బాగా. ఇట్లా కింద ఉంటే ఎటంటే అటు పోవచ్చు, అన్నీ తీసుకోవచ్చు కదా, మంచిగా ఫుల్గా చదరొచ్చు. అల్ల అయితే ఎటు పోరాదు.
కూసో. హాయ్ అన్. గోర్లు కొరకకు, తీ నోట్లకని చేది చేదిరా నోట్లకని. హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు.
Hi Dad. Hi friends.
One కనరాదు కదా.
ఉస్మానియా బిస్కెట్ చాయ్ కాంబినేషన్ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అట్లే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye guys.